హైదరాబాద్ రవీంద్రభారతిలో శ్రీ సద్గురు సంత్ సేవాలాల్ 286వ జయంతి సందర్భంగా సేవాలాల్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీ సద్గురు సంత్ సేవాలాల్ చిత్రపటానికి నివాళులు అర్పించి మహాభోగ్ భండార్ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ డీకే అరుణ, మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్, బీజేపీ జాతీయ నాయకులు మురళీధర్రావు, పీఠాధిపతి గజేంద్ర మహారాజ్, బంజారా నాయకులు, రాష్ట్ర నలుమూలల నుంచి అందరూ బంజారా ప్రతినిధులు హాజరయ్యారు.
तिलावत साहेब, आपणे धर्मेर रक्षा करेवाळ से रामराव बापूर आचार विचार लेन से चालेवाळ आपणे व्यासपीठे पर से साधु संत, मुंड्यांग बेटे जकोण से मार युवा से नायक कारभारी, मार आतेर से गावण्या, कार्यक्रमेन उपस्थित मार से माता भेन। आज अतिशय आनंदेर कार्यक्रम आपणे करता छ। म दीज वात तमेन क्यू, घणो आचो लागो, कारण तमेन मालम छ संत सेवा भायार जयंती कार्यक्रम।
आराध्य दैवम सद्गुरु संत श्री सेवालाल महाराज యొక్క 286వ జయంతి ఉత్సవాలు సేవాలాల్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు రవీంద్ర భారతిలో ఈరోజు మహాభోగ్ భండార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ తదనంతరం ఇక్కడ మేము ఆ యొక్క గిరిజన జాతిని ఉద్దేశించి, మా బంజారా జాతిని ఉద్దేశించి, మా జాతికి సంబంధించినటువంటి ప్రముఖులందరితోని, ఈరోజు కళాకారులతోని, ఉద్యోగ సంఘాలతోని, మేధావులతోని అందరితో కూడా ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి నా బంజారా జాతి బిడ్డలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేశారు. మరి దాంతో పాటుగా ముందుగా నిర్వహించినటువంటి మహాభోగ్ భండార్ పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రివర్యులు, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు, వారితో పాటుగా మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ గారు, మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్ గారు, బీజేపీ జాతీయ నాయకులు మన మురళీధర్ రావు గారు, ఈ విధంగా చాలా మంది పెద్దలు, ప్రముఖులు, మా జాతికి సంబంధించినటువంటి మరి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఐఆర్ఎస్ జీవన్ లాల్ గారు కావచ్చు, ప్రకాష్ రాథోడ్ గారు కావచ్చు, మరియు అనేక రకాల ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి నాయకులు చాలా మంది కూడా పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి ఈ సందర్భంగా జాతిని ఉద్దేశించి ఈరోజు మేమందరం కూడా మా జాతికి ఏ కష్టం వచ్చినా, మా జాతికి ఏ ఇబ్బంది వచ్చినా, మా జాతి అంతా ఎప్పుడూ సంఘటితంగానే ఉంటామని చెప్పి, సంఘటితంగానే ఉండాలని చెప్పి మా సంత్ సేవాలాల్ మహారాజ్ చూపించినటువంటి వారి యొక్క ఆశల్లోనే, వారి యొక్క అడుగుజాడల్లోనే ఈరోజు మా జాతి ముందు కొనసాగుతుంది. కాబట్టి మా జాతికి సంబంధించినటువంటి ఒక రెండు మూడు ప్రస్తావనలు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన కావచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా యొక్క తాండాలకు సంబంధించి డెవలప్మెంట్ కావట్లేదు, మా తాండాలన్నీ కూడా అభివృద్ధి చెందాలంటే దానికి ప్రత్యేకమైనటువంటి ఒక బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మరి ఇతర కులాలకు సంబంధించినటువంటి సంతువులు, సాధువులు, దేవుళ్ళ యొక్క, మహానుభావుల యొక్క జయంతులు, వర్ధంతులు ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తున్నట్టు మా 12 కోట్ల మంది బంజారాలు మాట్లాడేటువంటి ఒకే భాష, ఒకే ఆశ, ఒకే సంస్కృతి, ఒకే సాంప్రదాయము, ఒకే ఆహారాలు అలవాటు ఉన్నటువంటి ఈ దేశంలో హిందీ తర్వాత మాట్లాడేటువంటి పెద్ద జాతి ఏదైనా ఉందంటే అది బంజారా జాతి. మా జాతిని కూడా ఎయిత్ షెడ్యూల్లో గోర్బోలిని చేర్చాలనేటువంటి మేము ప్రస్తావనను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 15వ తేదీన నిర్వహించేటువంటి సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా యావత్ బంజారా సమాజానికి ఈ యొక్క పండుగ వైభవ దినం సందర్భంగా, ఈ పర్వదినం సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మొత్తం నుంచి ఈరోజు బంజారా బిడ్డలు వచ్చారు. మా యొక్క బంజారాలకు సంబంధించిన పౌరాగఢ్లో ఉన్నటువంటి ఆ పీఠాధిపతి అయినటువంటి గజేంద్ర మహారాజ్ కూడా వారు కూడా రావడం జరిగింది. ఈరోజు వారి ఆధ్వర్యంలో, వారి నేతృత్వంలోనే మహాభోగ్ భండార్ కార్యక్రమం నిర్వహించారు.
ఎంతమంది?
2000కు పైచిలుకు జనాలందరూ కూడా ఈరోజు పాల్గొన్నారు మహాభోగ్ భండార్లో.
సేన రామ్ రామ్, నా పేరు జ్ఞాన్చంద్ రాథోడ్, హైదరాబాద్ వాసిని. సో ఈరోజు మనం ఎంతో ఘనంగా సేవాలాల్ జయంతి ఒక భోగ్ బండార్ కార్యక్రమం రవీంద్రభారతిలో సెలబ్రేట్ చేసుకున్నాం. కాబట్టి ఎంతో ఉత్సాహంగా ప్రతి ఒక్క గిరిజన బిడ్డ, మన బంజారా సమాజ్ ప్రతి ఒక్కరు ఇక్కడ ఆణిముత్యాలు చాలా మంది వచ్చారు. చాలా సక్సెస్ఫుల్గా చాలా బాగా చేసాము మనం ఈ ప్రోగ్రాము. సేవాలాల్ మహారాజ్ జయంతి అనేది ఒక కన్నుల పండుగ అండి. యాక్చువల్గా మా బంజారా సమాజంలో చాలా పెద్ద పండుగ. అదే విధంగా తీజ్ పండుగ, ఈ రెండు పండుగలు చాలా గొప్పగా ఘనంగా చేసుకునే పండుగలు. కాబట్టి సేవాలాల్ జయంతిని ఆ జయంతి రోజున మనకు అఫీషియల్లీ హాలిడే డిక్లేర్ చేయాలని కూడా కోరుకుంటున్నాం మేము. అండ్ ఈసారి చాలా ఘనంగా ఈ ఎంతో పెద్ద ఎత్తున మన కళ్యాణ్ గారు, డాక్టర్ కళ్యాణ్ గారు నిర్వహించారు. అండ్ ప్రేమ్ గారు నిర్వహించారు ఇది రవీంద్ర భారతిలో. మేము కూడా ఈ భాగస్వాములు అవడానికి చాలా ఆనందం పడుతున్నాం. అండ్ జై బంజారా, జై జై బంజారా, జై సేవాలాల్, జై రామరావు మహారాజ్. ఇక స్లోగన్ అండి మన బంజారా వాళ్ళకి ప్రతి ఒక్కరికి, మన బంజారా గిరిజన బిడ్డకి, జాగో రే బంజారా, మారో రే లంగారా.
ఈరోజు 20 తారీఖు నాడు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా, ఈరోజు జయంతి లాస్ట్ జయంతి కాబట్టి 5 రోజుల నుంచి 15 తారీఖు నుంచి 20 తారీఖు దాకా చేస్తాము. కాబట్టి ఈ అందరూ విజయవంతం చేయాలని కోరుకున్నాము. ఇంకో విషయానికి వస్తే ధర్మరక్షణగా ధర్మ జాగరణ కూడా సేవాలాల్ మహారాజు అడుగుజాడలో నడుస్తుంది బంజారా మొత్తం. ఎందుకంటే చాలా మట్టుగా ఒక దైవంగా ఆయన ఒక దేవస్థానంలో నిలిచి ఒక అమ్మవారి పూజ చేసి ఆ బంజారా గురువు మన బంజారాలను అందరినీ కాపాడినందుకు ఆయనకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మిమ్మల్ని కూడా మేడం.
Please like, share and subscribe G3 Media.